హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. మరిన్ని లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది మీ Adapala sisters. ఈరోజు వీడియో వచ్చేసి మేఘా ఆకాష్ పెళ్లి వీడియో. చూడటానికి పబ్లిక్లో కనిపించే నటి మేఘా ఆకాష్ లై చల్ మోహన్ రంగ వంటి చిత్రాలలో కనిపించారు. తాజాగా ఆమె వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన ప్రియుడు సాయి విష్ణుతో ఏడడుగుల బంధంలోకి అడుగుపెట్టిన హీరోయిన్కు సంబంధించిన లేటెస్ట్ పిక్స్, వీడియోలు నెట్టింట బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. తన ప్రియుడు సాయి విష్ణుతో ఆదివారం ఉదయం చెన్నైలోని ఓ ప్రముఖ ఫంక్షన్లో వివాహం చేసుకున్నారు నటి. ఇరు కుటుంబాలు పెద్దలు, సినీ రాజకీయ ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. మేఘా ఆకాష్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఇందుకు సంబంధించిన ఫోటోలను షేర్ చేసుకుంటూ నా లైఫ్లో అతి పెద్ద పండుగ సెలబ్రేషన్ అంటే ఇదే అంటూ కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన లేటెస్ట్ పిక్స్ మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.